నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ శుభవార్త. అందరికంటే కాదులే, కొంతమంది క్యాన్సర్ బారిన పడి ఇక బ్రతకడం కష్టం, ఆశలు వదులుకున్నటువంటి కుటుంబాలకు ఒక శుభవార్త అని అనుకోవాలి. ఎందుకంటే క్యాన్సర్కి మందు లేదు, చాలామందికి తెలిసిన విషయం. దానివల్ల చాలామంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకోలేనటువంటి వ్యక్తులు ప్రాణాలను గాల్లో పోతున్నటువంటి సందర్భం. దానికోసం రష్యా ఒక ప్రయోగం అయితే చేసింది. అది సక్సెస్ అయినట్టుంది. అదేంటంటే క్యాన్సర్కు వ్యాక్సిన్ తయారు చేసినటువంటి రష్యా క్యాన్సర్ బాధితులకు గుడ్ న్యూస్. ఈ వ్యాధికి తాము సొంతంగా వ్యాక్సిన్ అభివృద్ధి చేసినట్లు రష్యా ప్రకటించింది. రష్యా సొంతంగా ఎంఆర్ఎన్ఏ క్యాన్సర్ వ్యాక్సిన్ డెవలప్ చేసింది. పేషెంట్లకు వీటిని ఫ్రీగా ఇవ్వాలని అనుకుంది. మంచి నిర్ణయం. కణితి వృద్ధిని, దాని సమీపంలో మరో కణితి రాకుండా అది అణచవేస్తుంది. ప్రీ క్లినికల్ ట్రయల్స్లో ఇది సక్సెస్ అయింది అని టాస్ టిఏఎస్ఎస్ తెలిపింది. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇది మార్కెట్లోకి వస్తుంది. నిజంగా ఈ క్యాన్సర్కి సంబంధించినటువంటి ఈ వ్యాక్సిన్ కానీ అందుబాటులోకి వస్తే ఎవరైతే ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ పాలిట వరమనే అనుకోవాలి. ఒకప్పుడు మనం కరోనా వచ్చినప్పుడు వ్యాక్సిన్ లేదు, ఎంతమంది భయపడ్డారు, ఎంతమంది చనిపోయినారు అనేది యావత్ ప్రపంచం చూసినటువంటి విషయం. సో అదేవిధంగా ఈ క్యాన్సర్కి కూడా మందు కానీ వ్యాక్సిన్ కానీ వస్తే ఎవరైతే ఇప్పుడు బాధపడుతున్నారో ఈ క్యాన్సర్ వల్ల వాళ్ళ పాలిట వరమని అనుకోవాలి. కానీ ఇది మన రా మన దేశంలోకి, మన రాష్ట్రంలోని కూడా ఎంత తొందరగా అందుబాటులోకి వస్తే అంత మంచిదని ఆశిద్దాం. ఏదేమైనా క్యాన్సర్కి వ్యాక్సిన్ కనుక్కున్నటువంటి రష్యాకి thanks చెప్పాలా. దాన్ని ఇండియాలో వచ్చి, ఆంధ్ర రాష్ట్రంలో కూడా వచ్చి ప్రతి ఒక్క హాస్పిటల్కి అందుబాటులోకి వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంచెం దాని మీద ఫోకస్ చేస్తే మంచిదని అనుకుంటున్నాను. Thank you.